దేవునికి స్తోత్రం. మనం రాజంపేటలో ఎంజీపురంలో ఉన్నాం. దేవుని కృపను బట్టి తబితమ్మ గారు సౌదీ దేశంలో సుమారుగా ముప్పై సంవత్సరాలు పనిచేశారు. వారు భారతదేశం వచ్చి సుమారుగా నాలుగు సంవత్సరాలు అయింది. అయినప్పటికీ మన యొక్క సహవాసంలో ప్రారంభం నుంచి ప్రోత్సాహాన్ని ఇచ్చారు, ప్రార్థించారు, సహవాసం కలిగి ఉన్నారు. భారతదేశం వచ్చినా కూడా మన సహవాసంలో నిలిచి ఉన్నారు. రాజమండ్రి ఆశ్రయపురం నుంచి మరి బిడ్డను కలుసుకోవటానికి వచ్చాను. ఆ బిడ్డ కలిసి ప్రార్థన చేద్దాం రండి. వందనాలు తబితమ్మా, దేవుడిని దీవించును గాక.
వందనాలయ్యా. ఆమేన్.
రైట్, ఎలా ఉన్నావు? రైట్, దేవుని స్తోత్రం.
యేసయ్యా స్తోత్రం నాయన ప్రభువా.
చెప్పు, నీ అనుభవం ఏంటి చెప్పు. ఎప్పుడు వచ్చావు?
నా నా అనుభవం అయ్యా, మీరు డెబ్బై రెండు గంటలు ప్రార్థనలో ఉన్నారు.
ఓకే, డెబ్బై రెండు గంటలు ప్రార్థన.
ఆ ప్రార్థన విన్నా ఒక ఆయన నాకు వాక్యం పంపించాడు గ్రూపులో. ఆ వాక్యాన్ని బట్టి పట్టుకున్నా. ఒక ఇంట్లో పని చేస్తా ఉంటే ఎన్ని రోజులు చేసినా నాకు జీతంలా ఏడ ఎక్కువ సరిగా తిండిలే. ఆ ప్రార్థన నీ ప్రార్థన వినే తలకి ఇంకొక ఇంట్లో ట్రాన్స్ఫర్ చేసినారు. ఆ ఇంట్లో ఇరవై ఏళ్ళు జీతం వచ్చింది. రెండు గంటలు అన్న ప్రార్థన వింటా వచ్చినాను. మరి నాకు కూడా దేవుడు సహాయం చేస్తాడని ఈ వాక్యంతో ఎన్ని రోజులు ఇన్ని రోజులు చేసినా ఈ ఇంట్లో నాకు జీతం ఇవ్వలేదు ప్రభు అంటే, అప్పుడు వాళ్ళల్లో ఈ ఇంట్లోంచి ఆమెను ఇంకొక ఇంట్లో ట్రాన్స్ఫర్ చేయాలా, నేను ఇండియా కన్నా పంపిస్తామంటే నేనుండను, ఇండియాకి నేను ఎందుకు పంపిస్తావు, నేను వేరే ఇంట్లో పని చేసుకుంటాను. ఇంకొకరికి ఇచ్చేసినారు. ఇంకొకరికి ఇచ్చేస్తే ఆడ నాకు ఎక్కువ జీతం ఇచ్చినారు. ఎక్కువ నేను తిండి చేసి వాళ్ళకు పెట్టేది. వాళ్ళు ఎంతో కుటుంబంలో ఆశీర్వాదం పొందినారు. అంతా కేవలము ఇమ్మానుయేల్ అన్న ప్రార్థన. అనేక మందికి ఆ వాక్యం ద్వారా పరిచయం చేసినాను. ఆయన్ని, ఆయన ప్రార్థనే నా కుటుంబానికి పంపిస్తా వచ్చినాను. ఆ వాక్యం ద్వారా బిడ్డలు పరిచయం చేసినాను మా కుటుంబంలో. ఆయన వాక్యం ద్వారా, ఆ దైవజనుడు ప్రార్థన ద్వారా మాకు ఎన్నో మేలులు జరిగించినాడు. మరి ఆ వాక్యం బట్టి ప్రార్థన చేస్తే ఏ కొట్లాటలు కానీ ఇబ్బందులు కానీ లేదు. మరి ఇండియాలో కూడా ఒక ఆయనకి పంపిస్తే ఆ మరణకరంలో ఉండింది. ఆ వాక్యం విన్నపాట ఆమె లేసి నిలబెట్టింది. ఇంత గొప్ప రక్షణ ఆ దైవజనుల్లో మాకు ఇచ్చినాడు ఆయన.